శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీలో ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ప్రొఫెసర్ చెంగయ్యపై జరిగిన దాడిని ఖండిస్తూ, అదేవిధంగా వర్సిటీ తరగతి గదుల్లో అన్యమత ప్రచారం చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని యూనివర్సిటీ ఇన్ఛార్జ్ ఉపకులపతి అప్పారావు మరియు రిజిస్ట్రార్ భూపతి నాయుడుకు విద్యార్థి సంఘాల నేతలు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా విద్యార్థి సంఘాల నాయకులు చిన్న, అక్బర్, రవి, ఆర్కే నాయుడు, రామ్మోహన్, అశోక్, మల్లికార్జున, శివశంకర్ నాయక్, మహేంద్ర నాయకులు మాట్లాడుతూ, గత 70 సంవత్సరాలుగా యూనివర్సిటీ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా మతాల ప్రస్తావన రావడం చాలా దారుణమని, బయటి వ్యక్తులు యూనివర్సిటీ ప్రొఫెసర్ల మీద దాడి చేయడం వర్సిటీ ప్రతిష్టకు భంగం వాటిల్లేలా ఉందని, కొందరు ప్రొఫెసర్లు ప్రభుత్వం వద్ద జీతాలు తీసుకుంటూ తరగతి గదిలో ఇటువంటి అన్యమత ప్రచారాలు చేయడం ఏమాత్రం సరికాదని, ఇకపై మతాలకు సంబంధించిన కార్యక్రమాలకు వర్సిటీలో ఎటువంటి అనుమతులు ఇవ్వకూడదని వారు తెలియజేశారు. ఎంతోమంది పేద విద్యార్థులు కులమతాలకు అతీతంగా ఇక్కడ చదువుకుంటున్నారని, ఇక్కడ చదివిన వాళ్ళు ఎంతోమంది ఉన్నత స్థాయికి ఎదిగారని, ఇలాంటి మతపరమైన ఘటనలు చోటు చేసుకోవడం వల్ల యూనివర్సిటీ విద్యార్థుల్లో అలజడులు చెలరేగి విద్యార్థుల మధ్య మత ఘర్షణలకు దారితీసే అవకాశం ఉందని వాపోయారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా బయట వ్యక్తులు వర్సిటీలోకి రాకుండా సెక్యూరిటీని కట్టుదిట్టం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో విద్యార్థి సంఘాల నాయకులు రంజిత్, అశోక్, బషీర్, రాజు, వినోద్, భార్గవ్ తదితరులు పాల్గొన్నారు.
ప్రొఫెసర్పై జరిగిన దాడిని ఆందోళనకరణం. ఎందుకంటే ఈరోజు విశ్వవిద్యాలయం అనేది మేధావులకు నిలయంలాగా మానవత దృక్పథంతో ఉన్నటువంటి విశ్వవిద్యాలయంలో ఈరోజు కొంతమంది రౌడీ మూకలు వచ్చి ప్రొఫెసర్పై దాడి చేయడం ఇది చాలా దుర్మార్గమైన విషయము. ఖచ్చితంగా విశ్వవిద్యాలయం అనేది అనేక మంది విద్యార్థులు, అనేక మతాలు, కులాలు అనేటువంటి అనేక భిన్నాభిప్రాయాలు ఉన్నప్పుడు కూడా అందరూ కూడా సామరస్యంగా చదివిన విశ్వవిద్యాలయంలో ఈరోజు ఒక మత కోణంలో ఆయన మత కార్యక్రమాలు చేస్తున్నారని చెప్పేస్తే ఆయన చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేయకుండా ఈరోజు ప్రజాస్వామ్యయుతంగా ఉన్నటువంటి విశ్వవిద్యాలయాన్ని నాశనం చేయడానికి ఈరోజు కొంతమంది మత ఉన్మాదులు ఈరోజు వచ్చి ప్రొఫెసర్ పై దాడి చేసి ఈరోజు మత కల్లోలం సృష్టించడానికి ఈరోజు కొంతమంది ప్రయత్నిస్తున్నారు. దీన్ని ఏమాత్రం మేము ఎవరు ఏ విద్యార్థి సంఘాలుగా ఇక్కడ సహించము. ఖచ్చితంగా విశ్వవిద్యాలయంలో మత సామరస్యాన్ని కాపాడాలి, ఈరోజు మతోన్మాదాన్ని ఖండించాలని చెప్పేసి అన్ని విద్యార్థి సంఘాలుగా ఈరోజు నిరసన చేసి ఈరోజు యూనివర్సిటీ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. కాబట్టి తక్షణమే ప్రొఫెసర్పై ఎవరితో దాడి చేశారో ఆ రౌడీ మూకలను వెంటనే క్రిమినల్ కేసులు పెట్టాలని చెప్పేసి, అదేవిధంగా విశ్వవిద్యాలయంలో ఎలాంటి మత కలహాలు కానీ మత ప్రచారాలు కానీ చేయకుండా అలాంటి వారిపై కఠినంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి, అదేవిధంగా విశ్వవిద్యాలయంలో ఒక మానవత దృక్పథాన్ని పెంపొందించినటువంటి డైరెక్షన్ ఉన్నత అధికారులు సూచన ప్రకారం చేయాలని చెప్పేసి మేము ఎస్ఎఫ్గా డిమాండ్ చేస్తున్నాము.